శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రుద్ర namakam నుంచి సప్తమనువాకము, దాని తాత్పర్యం తెలుసుకుందాం. నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో దృష్ణవే చ ప్రముసాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగనేక్షేషు తిమతే చ నమోస్తీష్ణేషవే చ యుధినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమః చ పత్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ నమో కూప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుచ్చాయ చ నమ ఇధ్రియాయ చ తప్యాయ చ నమో వాచ్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. తాత్పర్యం: పెద్ద నగార నుంచి వెలువడే శబ్దమునందు ఉన్నటువంటి వాడు, ఆ నగారాను మోగించేవాడు, సమరభూమి నుంచి పారిపోనివాడు, వేగు తెచ్చిన సమాచారాన్ని పరిశీలించేటటువంటి వాడు, దూత మరియు సేవకుని రూపంలో ఉండేవాడు, ఖడ్గము అమ్ముల పొది కలిగినటువంటి పదునైన బాణములు మరియు ఇతర శస్త్రములు కలిగినటువంటి వాడు, ఉత్తమమైన ధనుస్సు మరియు ఇతర శస్త్రములు కలిగినటువంటి ఓ శివ, విశాలమైన మరియు ఇరుకైన మార్గములందు వెళ్ళేటటువంటి వాడు, కాలువలలోనూ సెలయేటిలోనూ ఉండేవాడు, నీటి మడుగులోనూ సరస్సుల్లోనూ ఉండేటటువంటి వాడు, నదులలోనూ ఏటిలోనూ బావిలోనూ జలపాతములోనూ ఉండేటటువంటి వాడు, వర్షములోనూ ఎడారిలో ఉన్నటువంటి వాడు, మేఘము మరియు మెరుపులో నిర్మలమైనటువంటి శరదృతు ఆకాశములోను వర్ణములోను సూర్యునిలోనూ ఉన్నటువంటి భీకర వర్షపు గాలిలోనూ వేడి వడగాల్పుల్లోనూ గృహ నిర్మాణంలో ఉండే ప్రతి వస్తువులో వాస్తు పురుషుడు రూపంలో గృహాన్ని కాపాడేటటువంటి ఓ రుద్ర, నీకు నేను నమస్కారం అంటున్నారు. స్వస్తి.